ఎవరు ఈయనంటే నమ్మకమైన సాక్షి. ఎవరు ఈయనంటే మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచినవాడు. ఎవరు ఈయనంటే భూపతులకు అధిపతి. ఎవరు ఈయనంటే మనల్ని ప్రేమిస్తూ ఉన్నవాడు. ఎవరు ఈయనంటే మనల్ని ప్రేమించుచు రక్తము కార్చినవాడు. ఎవరు ఈయనంటే రక్తము కార్చి మనలను పాపముల నుండి విడిపించినవాడు లేక కడిగినవాడు. ఎవరు ఈయనంటే తన తండ్రి యగు దేవునికి రాజ్యముగా యాజకులుగా చేసినవాడు. ఈయన సుగుణాల సంపన్నుడైన ప్రధాన యాజకుడు. ఈయన సర్వోన్నతుడైన ప్రధాన యాజకుడు. ఈయన మనందరికీ సరిపోయిన ప్రధాన యాజకుడు. ఈ ప్రధాన యాజకుడు మనందరికీ సరిపోయినవాడు.